హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ నడిచేటిని. ఈరోజు వచ్చేసి మన మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు 24వ తారీఖు నవంబర్ నెల 2024 ఆదివారం. ఈరోజు వచ్చేసి మిర్చి మార్కెట్ ఎలా ఉంటుంది అంటే, మామూలుగా మిర్చి మార్కెట్ వచ్చేసి ఎప్పుడు తప్పుడే అండి రైతు సోదరులారా, ఒకసారి గుర్తుపెట్టుకోండి. నిన్నటి మార్కెట్ నిన్నటిదే, ఈ రోజు మార్కెట్ ఈ రోజే, రేపు మార్కెట్ రేపే. ఒక రోజుకి ఒక రోజుకి ఎప్పటికీ సంబంధం ఉండదు. మిర్చి మార్కెట్ వరకు ఏ రోజు ఆ రోజే. నేను ఇది ఎందుకు పర్టికులర్గా చెబుతున్నాను అంటే, డేటు 24వ తారీఖు 11వ నెల 2024 ఆదివారం పర్టికులర్గా ఎందుకు చెబుతున్నాను అంటే, కొంతమంది రైతు సోదరులు పొరపాటు పడుతున్నారు. తారీఖుని సరిగ్గా ఎనకపోవడం వల్ల ఈరోజు మార్కెట్ ఎలా ఉంది కదా, అలా ఉంది కదా అనేసి చిన్న మిస్అండర్స్టాండింగ్ జరుగుతుంది. దాని కారణంగా పర్టికులర్గా డేట్ చెప్పడం జరుగుతుంది. మరొకసారి మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు వచ్చేసి 24వ తారీఖు నవంబర్ నెల 2024 సంవత్సరం ఆదివారం. మీకు కనుక మన వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తే మీకు రేట్లు అర్థమవుతుంది. ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ కనుక గురించి తెలుసుకోవాలనుకుంటే ముఖ్యంగా మరొక విషయం అండి, మార్కెట్ అయితే బాగా మందంగా ఉంది. ఎందుకంటే కొత్త కాయలు వస్తున్నాయి. కొత్త కాయలు అంటే రోజు కొద్దిగా అట్లా మోయంగా వస్తున్నాయి. వచ్చే కాయలు కూడా కొద్దిగా క్వాలిటీ లెఫ్ట్లో వస్తున్నాయి. సరే, లెఫ్ట్లో వచ్చినా కొత్త కాయ కొత్త కాయ, పాతకాయ పాతకాయ కాబట్టి కొత్త కాయ చిన్నగా నడుస్తుంది కాబట్టి మిర్చి మార్కెట్ కొద్దిగా మందం, కొద్దిగా కాదు భారీగా మందంగా ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా వినండి. దాన్ని బట్టి మీ కాయలు అమ్ముకోవాలా వద్దనేది ఒక నిర్ణయం మీరే తీసుకోవాలా. సరే రైతు సోదరులారా, ఈరోజు మనం కనుక మార్కెట్లో కనుక వెళ్తే ఫస్ట్ 334 అంటే 334, సూపర్ 10, జెమిని, దానా ఇలా రకాలు ఉన్నాయి కదా. ఆ రకాలు కనుక చూసుకుంటే టాప్ రేటు 13,500 నుంచి 14,000 నడుస్తుంది ఈరోజు మార్కెట్, ఆదివారం మార్కెట్. తేజాలు అయితే 13,000 నుంచి 14,000 నడుస్తుంది. ఇంకా బాగా బాగుంటే 14,500. ఇంకా ఎక్కడన్నా సూపర్ డీలక్స్ కనుక అయితే 14,700. ఇంకా ఫైనల్ 15,000 కాడికి వచ్చి ఆగుతుంది. ఇంకా అంతకుమించి వ్యాపారస్తులు రేటు పెట్టడానికి తేజాలకైతే ఇష్టపడతలేదు. తర్వాత ఆర్మర్ వచ్చేసి డీలక్స్ వచ్చేసి 12,000 నడుస్తుంది. ఇంకా డీలక్స్ తర్వాత సూపర్ బెస్ట్లు, మీడియం బెస్ట్లు, లెఫ్ట్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవి అయితే ఇంకా 8,000 కానీ చేసుకోవచ్చు రేట్లు. ఇంకా ఒక 8,000 స్టార్ట్ చేసుకొని లెఫ్ట్లో 8,000 స్టార్ట్ చేసుకొని ఇంకా 12,000 వరకు ఉంది మార్కెట్ అయితే. దాని తర్వాత కనుక మనం చూసుకుంటే 2043, 2043 కూడా మార్కెట్ అంత స్పీడ్గా ఏం లేదు, డెడ్ స్లోగా ఉంది. 2043 కూడా సూపర్ డీలక్స్ అయితే 12,000, 12,200 అలా నడుస్తుంది మార్కెట్. ఇంకా దాని తర్వాత సూపర్ డీలక్స్ తర్వాత కనుక సూపర్ బెస్ట్లు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు ఇలా రకరకాలుగా ఉంటాయి కదా, అవి కూడా 8,000 కానించి 7,500, 8,000 కానించి అటు నడుస్తుంది. ప్రస్తుతం మార్కెట్ అయితే బాగా డెడ్ స్టోరేజ్ ఉంది, డెడ్ స్లోగా ఉంది. అందుకనే మార్కెట్ అయితే పూర్తిగా మందంగా ఉంది. దాని తర్వాత 5531 వచ్చేసి 11,000 డీలక్స్లో మంచి కాయలు, కాయ రంగు, పొడవు, సైజు అంతా కనుక బాగుండి దానికి తగ్గ నాణ్యత, దానికి తగ్గ ప్రమాణాలు కనుక్కుంటే డీలక్స్లో అయితే 11,000 నడుస్తుంది. ప్రస్తుతానికి మార్కెట్ అయితే బాగా స్లోగా ఉందనికంటే కూడా నత్త నడక నడుస్తుంది. నత్త నడక అంటే మీకు సింపుల్గా చెప్పాలంటే నత్త తాబేలు కనుక ఎంత నిదానంగా నడుచుకుంటూ పోతాయో అలా నిదానంగా పోతున్నాయి. మనం చిన్నప్పుడు చూసాము కదా తాబేలు కుందేలు కథ, అట్లానే తాబేలు అంత నిదానంగా నడుచుకుంటూ పోతుందో ఇప్పుడు కూడా మార్కెట్ కూడా నత్త నడకనే నడుస్తుంది. అంత నిదానంగా అయితే ఉంది. కుందేలులాగా స్పీడ్గా అయితే పరిగెత్తట్లా మార్కెట్ అయితే. స్పీడ్గా పరిగెత్తే రోజులు అయితే పోయినాయి. ప్రస్తుతానికైతే మార్కెట్ అయితే పూర్తిగా కొలాప్స్ అయింది, అంటే పూర్తిగా తగ్గిపోయింది. ఇంక మిగతా విషయానికి వచ్చేసి 341 అయితే మంచి కాయలు ఎక్కడా కానరాలేదు కాబట్టి దాని రేటు గురించి మనం ఈరోజు చెప్పట్లేదు. దాని తర్వాత నెంబర్ 5 కూడా మనం చెప్పుకోదగ్గ రేటు, చెప్పుకోదగ్గ కాయలు, ఆ నాణ్యత క్వాలిటీకి సంబంధించినవి లేవు కాబట్టి మనం ఈరోజు నెంబర్ 5 గురించి కూడా రేటు చెప్పట్లేదు. ఇంకా షార్క్ 1 అయితే మనం చూసిన కాయల్లో బెస్ట్లో షార్క్ 1కి అయితే టాప్ రేటు వచ్చేసి 13,000 పడింది మార్కెట్. ఇది టాప్గా మనం చూసిన కాయల్లో మనకి తగిలిన రేట్లో వచ్చేసి 13,000. సూపర్ డీలర్స్ కాయలు బాగున్నాయి. మార్కెట్ అయితే అలా ఉంది. 355 అయితే స్టాకు ఎక్కడా కనిపించలేదు మార్కెట్లో అయితే ఈరోజు బేరానికి పెట్టలేదు. ఎందుకంటే బేరానికి పెట్టడానికి కూడా రైతులు ఆలోచిస్తున్నారు. ఒకవేళ వ్యాపారస్తులు కాయలు కొన్నా కానీ మచ్చుకొచ్చేసరికి మళ్ళీ ఏదో ఒక రూపంలో అంటే డ్రాప్ అవుతున్నారు. అంటే కాయలు నాణ్యత తగ్గిందనో లేకపోతే వాళ్ళకి నచ్చిన క్వాలిటీ లేదనో అనేసి వ్యాపారస్తులు మచ్చుకాడికి వచ్చిన తర్వాత కొద్దిగా వెనకడుగేస్తున్నారు. అందుకని ఈరోజు కాయలు అయితే పెద్దగా బేరానికి అయితే రాలేదు. రకాలు మనం చూసిన రకాలకైతే ఇవి వచ్చాయి, ఈ రకాలు అయితే వచ్చాయి. మనం రేట్లు అయితే బాగా మందంగా ఉంది కాబట్టి వ్యాపారస్తులు కూడా స్పీడ్గా లేరు కాయలు కొనటానికి, కొద్దిగా వెనకడుగు వేస్తున్నారు తొందర చేసి కాయలు కొనటానికి. కాబట్టి వ్యాపారం అయితే అంత స్పీడ్గా లేదు మిరపకాయల వ్యాపారం అయితే. మార్కెట్ బాగా మందంగా ఉంది. ఈ మంద పరిస్థితుల్లో ఈ మార్కెట్ ఇంత మందంగా ఉండటం వల్ల రైతుల పరిస్థితి ఏందనేది అర్థం కావట్లేదు. ఏదేమైనా మార్కెట్ పెరిగి మిరపకాయలకు మంచి గిరాకీ వస్తేనే రైతులకు మంచి జరుగుతుంది. మీకు కనుక మన వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కుదిరితే కామెంట్ చేసి లైక్ చేయండి. మరొకసారి మీకు అందరికీ మన ఛానల్ నుంచి ధన్యవాదములు.